హలో అండి, welcome back to our channel. చూడండి, ఈరోజు అయితే మా పాప అయితే ఏదో కొత్త రకం హెయిర్ స్టైల్ అయితే, కొత్త రకమేం కాదండి, తనకైతే హెయిర్ స్టైల్ అయితే ట్రై చేస్తాను అనమాట. 2 టైప్స్ అయితే హెయిర్ స్టైల్ ట్రై చేస్తాం మమ్మీ అని చెప్పాను అంది. సరే ట్రై చేయమని చెప్పాను అనమాట. నేను ఫ్రైడే రోజు మార్నింగ్ అయితే హెడ్ బాత్ చేయించాను అనమాట పాపకి. ఈవినింగ్ అయితే తనైతే ఇలా అయితే చూడండి, ఫస్ట్ అయితే చిక్కు తీసుకోమని చెప్పాను. ఈవినింగ్ టైంలో ఇదైతే ఫస్ట్ చిక్కు తీసుకోవడం తనైతే తెలుసండి. ఇలా 2 పార్ట్స్గా తీసేసుకొని చిక్కు అయితే తీసుకుంటుంది అనమాట. తెలుసు కదండి, కోమ్ కొంచెం పెద్దగా ఉన్నది తీసుకోవాలి అని చెప్పాను తనకి, అందుకే ఇట్లా తీసుకుంది కోమ్నైతే. అలాగే మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి విషయాలు అయితే షేర్ చేసుకుందాం. అలాగే ఫస్ట్ అయితే లైక్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. వ్యూస్ వస్తున్నాయి, లైక్లు అయితే అసలు ఉండట్లేదు. లైక్ చేద్దాంలే అని అనుకుంటున్నారు, లైక్ చేస్తే ఏం కాదండి, లైక్ కూడా చాలా ఇంపార్టెంట్, సపోర్ట్ ఇస్తుంది నాకు. ప్లీజ్ లైక్ అయితే చేయండి. నెక్స్ట్ అయితే చూడండి, చిక్కు తీసుకుంటుంది తనైతే. అలాగే వీడియోస్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే కదండి నాకు కూడా తెలుస్తుంది ఎలా ఉంది ఏంది అనేది. హెయిర్ గురించి కానీ మీకు చాలా రకమైన హెయిర్ గురించి ప్యాక్స్ కానీ అన్నీ నేను పెడుతూనే ఉన్నాను ఎప్పటికప్పుడు. చూడండి, ఇట్లా కింద నుంచి అయితే చూడండి, పైనుంచి కింద వరకు అయితే ఇలా చిక్కు తీసుకుంటుంది తనైతే. ఫస్ట్ చిక్కు తీసుకున్న తర్వాతే హెయిర్ స్టైల్ వేసుకోవాలండి, అప్పుడు మనకి నీట్గా వస్తుంది. హెయిర్ కూడా చిక్కు లేకుండా ఉంటుంది అనమాట, సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, ఏం హెయిర్ స్టైల్ వేస్తుందో నాకు కూడా తెలీదు, స్కిప్ చేయకుండా అయితే చూడండి. స్కిప్ చేస్తే అసలు అర్థం కాదండి. చూద్దాం, నాకు కూడా తెలియదు మా పాప ఏ హెయిర్ స్టైల్ వేస్తుందో. చూడండి, హెయిర్ అయితే చాలా సిల్కీగా వచ్చిందండి. అవి కలబంద అవి ప్యాక్స్ అయితే యూజ్ చేయడం వల్ల చాలా స్మూత్గా కూడా అయిందనమాట. మన వీడియోస్లో అయితే మీకు పెట్టానమాట కలబంద ప్యాక్ గురించి, ఒకసారి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ అయితే చూడండి, ఫస్ట్ హెయిర్ స్టైల్ అంట. తనైతే ఇట్లా కొంచెం పార్ట్గా తీసుకుంది, కొంచెం అయితే హెయిర్ స్టైల్. చూడండి, ఇప్పుడైతే బటర్ఫ్లై క్లిప్స్ అయితే వస్తున్నాయి కదండి, ఆ క్లిప్ అయితే తీసుకుంది, చాలా బాగున్నాయి. అందరూ అయితే బటర్ఫ్లై సాంగ్ నుంచి క్లిప్పుల వరకు చాలామంది అయితే యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు సాంగ్ యూజ్ చేస్తున్నారు, అలాగే బటర్ఫ్లై క్లిప్స్ కూడా యూజ్ చేస్తున్నారు. బాగుంది కదండి హెయిర్ స్టైల్ అయితే. ఇది ఒక హెయిర్ స్టైల్ అంట. ఏదో ఒకటి ట్రై అయితే చేసింది తను, నాకైతే హ్యాపీగా ఉంది. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇలా మనం అప్పుడప్పుడు ఇలా లీవ్ చేస్తే బాగుంటుంది కదండి, క్లిప్ పెట్టేసేసుకొని.
ఇదొక హెయిర్ స్టైల్. నెక్స్ట్ అయితే ఇంకొక హెయిర్ స్టైల్ చూపిస్తుందంట తనైతే. చూడండి, ఫస్ట్ యాక్చువల్గా అయితే పఫ్ వేద్దాం అనుకుంది, అదేమో వస్తలేదు. చాలా కన్ఫ్యూజ్ అయిపోయింది ఎలా తీసుకోవాలి ఏంది అని. వద్దులే అమ్మ సైడ్కి కొంచెం రింగ్లా పెట్టేసేసుకో అని చెప్పి అని అన్నాను. అందుకనే సైడ్కి అయితే తీసేసుకుంటుంది అనమాట. ట్రై చేస్తుంది. ట్రై చేయడానికి అయితే నిజంగా గ్రేటే అనుకోవాలండి. మాత్రం ట్రై అయినా చేస్తున్నారు పిల్లలంటే. కొంచెం నేనైతే హెల్ప్ చేశాను అనమాట, ఇట్లా కొంచెం సైడ్కి తీసేసి కట్టుకోవడానికి తనకి. చూడండి, ఇట్లా అయితే సైడ్ తీసేసి పెట్టేసుకుంది క్లిప్స్. పిల్లల్ని మనం కొంచెం ఎంకరేజ్ చేయాలి, ఏదైనా కూడా ట్రై చేస్తా అన్నప్పుడు, అందుకని ట్రై చేయమని చెప్పాను. ఇలా అయితే ట్రై చేసింది అనమాట మా పాప. చూడండి, ఫైనల్గా అయితే ఇట్లా సైడ్కి అయితే వేసేసుకొని క్లిప్లు పెట్టేసేసుకుంది అనమాట. చూడండి, సెకండ్ హెయిర్ స్టైల్ అనమాట ఇదైతే. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. లైక్ చేద్దామని అనుకోవద్దు, ప్లీజ్ లైక్. నెక్స్ట్ అయితే ఇలాగే మనం లీవ్ చేయకుండా పోనీ కూడా వేసుకోవచ్చు కదా, పోనీ అయితే వేసాను అనమాట. ఇలాగ పోనీ కూడా హెయిర్ స్టైలు. చూడండి, ఫైనల్గా అయితే ఇట్లా ఉంది లుక్ అయితే. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి.